నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫస్ట్ జూన్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండ్లు మూడు కూడా Mahindra X U V five double zero W nine ఉంది, డబ్ల్యూ టెన్ ఉంది, డబ్ల్యూ లెవెన్ ఉన్నాయి. మూడు బండ్లు ఉన్నాయి. మూడిట్లలో రెండు ఆట్- ఒకటి ఆటోమేటిక్, రెండు మాన్యువల్ ట్రాన్స్మిషన్. మూడింటికి కూడా సన్ రూఫ్ వస్తుంది, మూడింటికి పుష్ బటన్ వస్తుంది, మూడింటికి క్రూజ్ కంట్రోల్ వస్తాయి, మూడింటికి వాయిస్ కమాండింగ్, అలా auto climate control A C, alloy wheels, A B S, four power windows, power steering, central A C ఉంటుంది. ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి. అన్ని బండ్లు కూడా జెన్యున్ రీడింగ్, ఏ బండి కూడా ట్యాంపరింగ్ లేదు. కొన్ని బండ్లు గ్లాసులు మారినాయి, కొన్ని బండ్లు మొత్తం ఒరిజినల్ ఉన్నాయి. ఈ బండి వచ్చేసి లక్ష పన్నెండు వేలు తిరిగింది. Mahindra X U V five double zero W eleven, రెండు వేల పద్దెనిమిది ఆ, ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్, ఒక లక్ష పన్నెండు వేలు ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ అది. బండి రైట్ సైడ్ చిన్న గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, ప్లస్ ఈ హెడ్ లైట్ మారింది. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఈ- ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. రెండు వేల పద్దెనిమిది ఐదో నెలల ఆ, తయారైంది, ఆ, తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండి పేపర్లకు రెండు లక్షల పైన ఖర్చు వస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నిస్తా. మన దగ్గర మార్చుకున్నాక లోన్ వస్తుంది, అప్పటిదాకా లోన్ రాదు. ఇక్కడ ఏ బండి కొనుక్కున్నా మొత్తం పేమెంట్ చేసి కొనుక్కోవాలి. X U V five double zero W nine automatic diesel బండి, పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, voice commanding, steering controllers, auto climate control A C, inbuilt company నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్. దాంట్లో మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది, ఇంకెంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతామో కూడా చూపెడుతుంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని క్లైమాక్స్ అన్ని చూపెడతా. ఓకే, ఈ బండి హెడ్ లైట్ మారింది. ఇక ఈ బండి వచ్చేసి రెండు వేల పంతొమ్మిది ఆ, మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది నాలుగో నెల registration, Mahindra X U V five double zero W nine. ఇది two thousand nineteen manufacturing, nineteen registration, కేవలం ముప్పై ఐదు వేలు మాత్రమే తిరిగింది. వైట్ కలర్, పుష్ బటన్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, క్రూజ్ వస్తుంది, వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి. బ్లాక్ లోపల ఇంటీరియర్ బ్లాక్ కలర్ ఉంది, బయట అవుట్లుక్ వైట్ కలర్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, సన్ రూఫ్ ఉంటుంది. ఈ మూడు బండ్లకు కూడా సన్ రూఫ్ వచ్చింది సార్. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కేవలం ముప్పై ఐదు వేలు మాత్రమే తిరిగింది. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్. ఈ మూడు బండ్లు ఒకటిసారి చెప్తున్నా, మర్చిపోతా అని రాసుకున్నాను. కస్టమర్ ధర పది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. టూ థౌజండ్ నైన్టీన్లో మార్చ్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, two thousand nineteen ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది.
April.
టూ థౌసండ్ థర్టీ ఫోర్ వరకు మన దగ్గర జీవితకాలం ఉంటాయి. మన దగ్గర రిజిస్ట్రేషన్కు రెండు లక్షల పైన అవుతాయి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నస్తాయి. ఈ బండి కొనుక్కుంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఢిల్లీలో మీరు ఏ కారు కొన్నా, ఢిల్లీది కానీ, హర్యానాది కానీ, యూపీది కానీ, ఎక్కడదన్నా కానీ, చండీగఢ్ది కానీ, పైసలు ఇటు బండి అటు ఉంటుంది సార్. నేను ఒక లక్ష కడతా, లోన్ ఇస్తారంటే ఇక్కడ లోన్ ఇయ్యరు. ఉట్టిగా మీరు నాకు ఫోన్ చేసి మీరు ఇబ్బంది పడకురి, నన్ను ఇబ్బంది పెట్టకురి. నేను నిన్న ఢిల్లీ వచ్చిన ఇయ్యాలటి వరకు ఒక అరవై డెబ్బై మందితో ఇదే డైలాగ్ మాట్లాడిన. అన్న, లోన్ ఎంత ఇప్పిస్తావని అడుగుతారు. ఇక్కడ లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి బండి కొనుక్కోవాలి. ఏ బండి కొన్నా నెంబర్ చేంజ్ అయినాక మనకు లోన్ వస్తుంది, ఆ నెంబర్ మీద లోన్ రాదు. ఈ బండి కస్టమర్ ధర పది లక్షలు చెప్తుండు. X U V five double zero W nine manual transmission, సన్ రూఫ్ వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఈ బండికి ఏమో ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆ లాస్ట్ బండికి ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. దీనికి ఒక్కదానికి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి, cruise control, voice commanding, auto climate control A C, alloy wheels, A B S, four power windows, power steering. Interior కానీ అవుట్లుక్ కానీ మొత్తం ఒరిజినల్ ఉంది బండి. ఎక్కడ ఏ పీస్ మారలే, హెడ్ లైట్లతో సహా కంపెనీ ఉన్నాయి. ఇది టైప్ త్రీ, ఇది కూడా టైప్ త్రీ, అది టైప్ టూ. ఇందులో టైప్ వన్ అంటే రెండు వేల పదిహేనుకు డబ్ల్యూ ఎయిట్ మోడల్ ఉంది, అది టైప్ వన్ మోడల్. దాని తర్వాత టైప్ టూ వచ్చింది, దాని తర్వాత ఈ టైప్ త్రీ వచ్చినాయి, ఇదే లాస్ట్. దీని తర్వాత ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ బంద్ అయ్యి ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ వచ్చింది. ఈ బండ్లు ఈ ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. మీకు ఏ బండి కావాలన్నా కాల్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇవ్వాలి ఇరవై ఐదు వేలు, బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. చాలామంది అన్న నువ్వు కమిషన్ ఎక్కువ తీసుకుంటున్నావు, రోడ్డుకు కూడా ఖర్చులు ఎక్కువ తీసుకుంటున్నావు అంటారు. ప్రకాష్, నీకు ఎన్ని పైసలు ఇస్తావు ఒక బండి నడుపు?
పదివేలు.
పదివేల. నీకు అవి బాను ఎందుకు అవి పదివేలు తక్కువ తీసుకోవచ్చుగా?
పదివేలు. అంటే ఖర్చులు కన్నా రాను పక
రిటర్న్ రాంగ్ ఎంత ఖర్చు అయితే మీకు ఒక మనిషికి?
ఒక మనిషికి ట్రైన్కు తినడానికి బాగానే ఐదు నాలుగైదు వేలు ఖర్చు అవుతుంది. ఇక మిగతా
ఓ వెయ్యి పదిహేను వందలు ఖర్చు చేసుకో. మళ్ళీ పోంగా మీ బండి మీరే కొండ పోతారు, మీ తిండి మీరే తింటారు.
అవును.
పోంగా ఎన్ని ఖర్చు అవుతాయి?
పొంగ మళ్ళీ పదిహేను వందలకి అవుతుంది, పదిహేను రెండు వేల దాకా అవుతుంది మళ్ళీ.
ఒక అంతగానం తింటావా?
అంటే సార్ పోయేటప్పుడు బండి టైర్ పంక్చర్ కావచ్చు, చిన్న దారి కూడా పెట్టుకోవాలి కదా అట్లా.
అయితే అయితే ఒక బండికి ఇలా నడితే పదివేలు ఇస్తా సార్. అందులో ట్రైన్ టికెట్, ఇలా ఫుడ్ ఇవన్నీ వాళ్ళే ఉంటాయి. మళ్ళా డీజిల్ టోల్ గేట్లు తక్కువలో తక్కువ డీజిల్ ఈ బండ్లకు ఏ బండి ఈ మూడు బండ్లలో ఏది కొండవైనా పదివేల పైనే డీజిల్ పడుతుంది. టోల్ గేట్లు మూడు వేల చిల్లర టోల్ గేట్లు అవుతాయి. ఇక లెక్క ఏరి నేను ఇరవై ఐదు వేలు దేనికి తీసుకున్నాను. అందులో ఇరవై ఐదు వేలు ఇస్తే ఆడికాడికే ఆ పిల్లలకి ఇచ్చే పైసలు డీజిల్ టోల్ గేట్ అందులోనే అయిపోతాయి కదా. చాలామంది నువ్వు ట్రాన్స్పోర్ట్కి ఎక్కువ తీసుకుంటున్నావు, కంటైనర్ రోడ్ పదిహేను వేలకి వస్తారండి. కంటైనర్ రోడ్ పదిహేను వేలకు రాడు సార్, చిన్న బండి కోరేటు పెద్ద బండి కోరేటు ఉంటుంది. మళ్ళా ఆ బండి డైరెక్ట్ అయ్యే లెక్కంగానే రేపు మన దగ్గర దిగది. కంటైనర్లు అయితే వారం పది రోజులు ఆగాలి. మళ్ళీ దిగిన తర్వాత ఏమైనా ప్రాబ్లం వస్తే ఆయనకి ఏం సంబంధం ఉండదు. మేము బండి కొంటే బై రోడే తెస్తాం. బై రోడ్ వస్తే యమునా ఎక్స్ప్రెస్ వే మీద దీన్ని నూట నలభై నూట యాభై కొడతాం. ఏమైనా ప్రాబ్లం అయితే తొవ్వలు ఆగిందనుకో ఇటే వస్తుంది, మీ దగ్గరికి రాదు. ఎవరి దగ్గర కారు కొన్నానో ఆయన ముఖం మీద వారేసి పైసలు తీసుకుంటా. జగిత్యాల దాకా ఆగకుండా వచ్చిందంటే అప్పుడు మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు పైసలు ఇచ్చి మిగతా ఏమైనా పేమెంట్ ఉంటే ఇచ్చేసి బండి కొండవచ్చు, మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అంతేగాని నువ్వు ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటున్నావు, అందులో ఇరవై ఐదు వేలలో ఎన్ఓసి కూడా ఇస్తాను నేను. ఇరవై ఐదు వేలు కమిషన్ ఎందుకు తీసుకుంటా అంటే ఎన్ఓసి పైసలు ఎన్ని అయితే అవి నేనే పెట్టుకొని మీకు ఎన్ఓసి ఇస్తా. అందుకే యాభై వేలు రెండు కలిపి యాభై వేలు తీసుకుంటున్నా అని చెప్తున్నా వీడియోలో. అంతే తప్ప ఇక్కడికి వస్తే సినిమా తెలుస్తుంది. ఇంటికాడ నుండి ఫోన్లో మాట్లాడినంత ఈజీగా కారు కొనలేము సార్. ఇక్కడ బాగా పరిచయం చేస్తారు ఇక్కడ కార్లు కొనాలంటే. మళ్ళీ ఈ బండి కొన్న తర్వాత దీని మీద ఏమైనా పెనాల్టీలు ఉన్నాయా లేవా అవన్నీ చెక్ చేయాలి. ఉంటే ఆ ఓనర్ తోటి కట్టిపియాలి, అని కొంపకు పది సార్లు పోవాలి, తిరగాలి. ఈ పేపర్లు ఇవ్వడానికి ఒక్కొక్క బండికి ఒక్కొక్కసారి నెల పడుతుంది, ఆరు నెలలు కూడా పడుతుంది. అవంతా రిస్క్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకు సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది, బాగా రోజుల నుంచి దందా చేస్తున్నాం కాబట్టి ఇట్లా టక్కన చిక్కిక్కన వంగని అవతల పడుతున్నాం. నేను నిన్న ఫ్లైట్ థర్టీ ఫస్ట్ రోజు మార్నింగ్ ఎక్కితే వీళ్ళు ఈ రోజు ఉదయం వచ్చిర్రు. వీళ్ళు వచ్చేసరికి మూడు వెహికల్స్ కొనిపెట్టిన. ఈ రోజు ఒక మూడు బండ్లు బయలుదేరితే ఒక ఇద్దరు ఉంచుకొని ముగ్గురు పంపిస్తా. రేపు ఒక రెండు బండ్లు పంపిస్తా. ఈ బండి కస్టమర్ ధర పది లక్షలు చెప్తుండు సార్. నైన్టీన్ డబ్ల్యూ నైన్ మాట్లాడుకోవచ్చు, అది ఫైనల్ రేట్ కాదు. కేవలం ముప్పై ఐదు వేలు మాత్రమే తిరిగింది. వైట్ కలర్ బండి. ఇట్లా దగ్గరికి రా. బండి మొత్తం ఒరిజినల్ ఉంది, చూసుకోరి. ఎక్కడ ఏ పీస్ మిస్ రీప్లేస్ కావాలి. హెడ్ లైట్ల మీద కూడా కా- అదే రోజు డేట్ ఉంది, ఫిబ్రవరి డేట్ ఉంది, మార్చ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది. బండి మొత్తం ఒరిజినల్, బానెట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలేదు. ఈ బండి వచ్చేసి two thousand sixteen March manufacturing, April registration, తొంభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ఎనిమిది ల- ఎనిమిది లక్షలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. డబ్ల్యూ టెన్ ఇది. ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, పుష్ బటన్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది. Showroom track reading, reading tampering కాదు. హెడ్ లైట్లతో సహా ఒరిజినల్ ఉంది బండి. హెడ్ లైట్లు కూడా రీప్లేస్ కాలేవు. ఇట్లా దగ్గరికి వచ్చి బండి హెడ్ లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి. ఇటు నాకు ఈ ఫోన్ ఇవ్వు. అన్ని డోర్లన్నీ ఓపెన్ పెట్టు బండ్లే. కంపెనీ హెడ్ లైట్లు దేసి బానటేసి కంపెనీ హెడ్ లైట్లు ఉన్నాయి సార్. యూపీ నెంబర్ ఇది, ఎన్ఓసి వస్తుంది. దీనికి ఎక్స్షోరూమ్ ప్రైస్ దాని మీదనే ఉంటుంది. బండికి సిల్ టైర్లు ఉన్నాయి sir. Grey colour, manual, sun roof వస్తుంది, పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ వస్తుంది. సెవెన్ సీటర్, ఇంటీరియర్ నీట్గా ఉంది. రెండు వేల పద్దెనిమిది పదహారు ఏప్రిల్ రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి వరకు జీవితకాలం ఉంటుంది. Mahindra X U V five double zero W ten ఇది. ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి బండికి, సెవెన్ సీటర్ బండి. ఈ బండి వచ్చేసి two thousand nineteen W nine ఇది. దీనికి కూడా టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ బటన్ వస్తుంది. ఈ బండి కూడా మొత్తం ఒరిజినల్ ఉంది సార్.
వెనకాల ఇది ఒకటి ఇది ఒకటి వెనకాల డోర్లు తీయాల్సి మంచిగా.
ఆ? అల్లే అజర్పి ఆ బండి పక్కది పక్కకెట్టాడు. ఇది W eleven automatic sir, two thousand eighteen manufacturing, eighteen registration, ఒక లక్ష పన్నెండు వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర ఎంతనా చెప్పిన ఫస్ట్ వీడియోలో మర్చిపోయినా. దీని రేట్ ఆల్రెడీ చెప్పిన సార్, ఫస్ట్ స్టార్టింగ్లో ఉంటుంది చూడుర్రి, గుర్తుకు లేదు మర్చిపోయినా. ఒక లక్ష పదకొండు వేల మూడు వందల నలభై మూడు కిలోమీటర్ తిరిగింది. పుష్ బటన్ ఉంటుంది, క్రూజ్ ఉంటుంది, auto climate control A C, voice commanding, steering showroom నుంచి వచ్చిన Bluetooth connection, touch screen, music system వస్తుంది, సన్ రూఫ్ ఉంటుంది, మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి. బండి ఇంటీరియర్ నీట్గా ఉంది, ఆటో గేరు. కస్టమర్ ధర తొమ్మిది డెబ్బై ఐదు పదో చెప్పిన సార్, మర్చిపోయినా, అంతే ఉంటుంది, మాట్లాడుకోవచ్చు, అది ఫైనల్ రేట్ కాదు. ఈ మొత్తం బండ్లు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. మీకు ఏ బండి కావాలన్నా నా నెంబర్ టూ ఫోర్ సెవెన్ నాదే, నాకే కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి, బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు అయితే. మొత్తం కంపెనీ గ్లాసులే ఉన్నాయి. ఈ గ్లాస్ బండ కొట్టి క్రాక్ వచ్చింది, కస్టమర్ చేంజ్ చేసి ఇస్తా అన్నాడు. ఒకవేళ మీరు చేసి ఇమ్మంటే కొత్త గ్లాస్ వేసి ఇస్తాడు, అద్దంటే ఇట్లనే తీసుకొస్తా.
X U V five hundred W nine two thousand nineteen model, ముప్పై నాలుగు వేల మూడు వందల యాభై ఒకటి తిరిగింది. Cruise control, voice commanding, steering controllers, push button start, manual transmission, touch screen music system. మనం పోయే మైలేజ్ కూడా ఎంత వస్తుందో డిస్ప్లేలో చూపెడుతుంది. మూడు వందల కిలోమీటర్ పోయే డీజిల్ ఉంది. లీటర్కు తొమ్మిది ఇస్తుంది. బండికి సన్ రూఫ్ వస్తుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది. కస్టమర్ ధర పది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బంపర్ లీస్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, వైట్ కలర్. ఈ మూడు బండ్లు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. ఏ బండి కావాలన్నా పైసలు ఇటు బండి అటు ఉంటాయి సార్, లోన్లు రావు. ఇంట్రెస్ట్ ఉంటే నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.
పెట్టాలా?